Telangana లో కొలువైన కాంగ్రెస్ సర్కార్ ఎన్నికల హామీలను అమలు చేసే దిశగా అడుగులు వేస్తోంది. 100 రోజుల్లో తాము ఇచ్చిన వాగ్దానాలను పూర్తి చేస్తామని చెబుతున్న రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ వస్తోంది. ఇందులో భాగంగా ఇప్పుడు 18 సంవత్సరాలు నిండిన చదువుకుంటున్న యువతులకు ఉచితంగా ఎలక్ట్రిక్ స్కూటీలను కూడా ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. యువ మహిళా సాధికారిత కింద 18 ఏళ్లు పైబడి చదువుకుంటున్న ప్రతి యువతికి ఎలక్ట్రిక్ స్కూటర్లను అందజేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొంది కాంగ్రెస్. దీంతో కాలేజీ విద్యార్థినులకు ఎలక్ట్రిక్ స్కూటీలపై ఆశలు రేకెత్తిస్తున్నాయి. రాబోయే పార్లమెంట్ ఎన్నికలలోపు పథకాన్ని ప్రారంభించి కొత్త యువ ఓటర్లను ఆకర్షించే వ్యూహంతో కాంగ్రెస్ అడుగులు వేస్తుండటంతో ఎలక్ట్రిక్ స్కూటీ పథకం కోసం అధికార యంత్రాంగం ముందస్తు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో పథకం కోసం మార్గదర్శకాలు రూపకల్పనకు కసరత్తు సాగుతోంది. పేద కుటుంబాలకు చెందిన 18 ఏళ్లు నిండి చదువుకునే అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటీలు పథకం కింద వాహనాలు పంపిణీ జరగనుంది. రెగ్యులర్గా కాలేజీకి వెళ్లే వారికి మాత్రమే పథకం వర్తించేలా కార్యాచరణకు రంగం సిద్ధమవుతోంది. విద్యార్థిని కుటుంబం బీపీఎల్గా గుర్తింపునకు కుటుంబ రేషన్ కార్డు పరిగణనలోకి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. 18 ఏళ్లు నిండిన అమ్మాయి ఎంతమంది ఉంటారనే దానిపై అధికార యంత్రాంగం గణాంకాలు సిద్ధం చేస్తుంది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో సుమారు 1784 కాలేజీలున్నాయి. ఈ కాలేజీలో సుమారు 5 లక్షల మంది పేద విద్యార్థినీలు ఉన్నారు. వీరిలో 2 లక్షల మంది మహానగర పరిధిలో ఉంటే అందులో ప్రభుత్వ కాలేజీలో చదువుతున్న వారు 70,000 మంది వరకు ఉన్నారు. కేంద్ర సబ్సిడీ పోగా ఒక్కో స్కూటీకి 50,000 రూపాయల చొప్పున 70,000 స్కూటీలకు 350 కోట్ల ఖర్చు చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, దరఖాస్తు వివరాలను త్వరలోనే విడుదల చేయనున్నారు.